ఏమిచ్చారు, మా కోసం ఏం చేశారు, మా మీద మీకు ప్రేమ లేదు అని తల్లిదండ్రులు మనం నిలదీసే టైంకి బహుశా మనం నిబ్బి నిబ్బాగాలమై ఉండొచ్చు. సరే బాబు, నేను మీకు ఏం చేయలేదు, ఒక గది ఇస్తాను మీకోసం, పెళ్లి చేస్తాను అప్పు చేసి అప్పు నువ్వే తీర్చుకోవాలి, మీ పిల్లాన్ని నువ్వే పెంచుకోవాలని అంటే వాళ్ళు మనకు వదిలేస్తే, సరిగ్గా ఆలోచించండి. ఈ రోజుల్లో వేరే కాపురం ఉంటూ ఒక అదే పెళ్లి చేసుకుని వేరే కాపురం ఉండు ఒక పిల్లోడు పుట్టితే లేదా నీళ్ళేసుకున్న భార్యని పెంచాలన్నా మీ వల్ల అవుతుందా? మరి అప్పట్లోనే ఏమీ లేని రోజుల్లోనే చాలా తక్కువ కూలి పని వచ్చే రోజుల్లోనే ఇద్దరు ముగ్గురు పిల్లల్ని పెంచి వాళ్ళని పెంచి పెద్ద చేసి ఇంత చేసిన వాళ్ళు ఇంకా మనకి ఏం చేస్తారు? మన దాకా వస్తేనే కానీ ఏ విషయం మనకు తెలియదు నిజంగా. మీరనే కానీ నేను అడుగుతాను ఏదో టైంలో, కాకపోతే నిబ్బాగా ఉన్నప్పుడు మనకేం తెలియదు. పెద్ద అయిన తర్వాత మనం కూడా అదే పొజిషన్కి వస్తేనే కానీ మనకంత పెయిన్ అర్థమవుతుంది. కాబట్టి మనం నిలదీయడం కంటే అర్థం చేసుకోవడం మేలు కదా. ముందు అర్థం చేసుకుంటే అడగాలన్న ఆలోచనే రాదు. నిజం చెప్పండి, ఈ రోజుల్లో పెళ్ళైన వాళ్ళు ఎంతమంది కష్టపడుతున్నా కూడా ఇంట్లో పెళ్ళం పిల్లల్ని పోషించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. ఓ రోజు పని ఉంటే ఇంకో రోజు పని ఉండదు. ఏ ఇంట్లో ఖర్చులు చూస్తే పెరిగిపోతున్నాయి, బయట చూస్తేనేమో మనకు వచ్చి కూలి పని తక్కువ, చాలా కష్టమవుతుంది కదా ఈ రోజుల్లో. మరి ఆ రోజుల్లో పెంచారంటే చాలా గ్రేట్ కదా.